TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి. చక్కగా ఈ సింహరాశి వాళ్ళంతా కూడా ఇప్పుడు పిల్లల పరీక్షల్లో బిజీ బిజీ అయిపోయారు. ముందు పిల్లల పరీక్షలు రాస్తున్నారా అంటే తల్లిదండ్రుల పరీక్షలు రాస్తున్నారు అనమాట. అన్నంత హడావిడి చేస్తూ ఉంటారు వీళ్ళు. పిల్లల విషయమై మానసికమైనటువంటి చింతన ఎక్కువ చేస్తారు. అదే అష్టమ రాహు యొక్క ప్రభావం. కాబట్టి భార్యాభర్తల మధ్య ఏ విధమైనటువంటి మనస్పర్ధలు ఉండవు. ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. మరి భర్త మీకు సరైనటువంటి సలహాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. కానీ మనం వినం కదా, కొంతమంది వింటే బాగుపడతారన్నమాట. ఈ వారం విన వినాలి మీరు ఈ వారం. కాబట్టి ఈ వారంలో మనకి ఈ పిల్లల నుంచి మనకి ఈ టెన్షన్స్తో పాటు వాళ్ళ చదువుల విషయం ఎలా ఉంటుంది అని అంటే బాగానే చదువుతారు వాళ్ళు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగాల్లో జీతభత్యాలు ఇవన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. మీరు రిక్రూట్ చేసి మీరు పెట్టినటువంటి ఎంప్లాయీయే మళ్ళీ తిరిగి వాళ్ళు ఒక పది సంవత్సరాల సీనియారిటీ వచ్చేసరికి నువ్వు మా ప్రొడక్టివ్ కదా అని ఇలా మిమ్మల్నే ప్రశ్నించేసరికి ఆశ్చర్యానికి గురైపోతారు మీరు. ఏంట్రా బాబు నేను నేను పెట్టిన వాళ్ళు నన్ను ప్రశ్నిస్తున్నారని. అలా ప్రతి సంఘటనలో కూడా మీ చేత సహాయం పొందినటువంటి వాళ్ళే మిమ్మల్ని ప్రశ్నించి స్థాయికి ఈ వారం ఎదురవుతుంటే విస్మయానికి గురవుతారు మీరు. ఆ విధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటున్నారు. అలాగే రెసెషన్ పీరియడ్లో ఇప్పుడు ఉద్యోగాలు అందరి టపా టపా ఎగిరిపోయినా ఈ సింహరాశి వాళ్ళు మీ మాత్రం పోవన్నమాట. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళ జెన్యూనిటీ అనేది జెన్యున్గా ఉండాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. దీనికి కనుక స్ట్రాంగ్గా డిటర్మినేషను, స్ట్రాంగ్ విల్లు మీరు కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్లు మీరు సాధించడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి డాంబికమైనటువంటి ఆచారాల్ని ఈజీగా కనిపెడతారు. ఏది మంచిది ఏది చెడుది అనేటటువంటిది ఆ విచక్షణా జ్ఞానం మీకు ఈ వారంలో వచ్చి మంచి వాళ్ళతోనే మీరు అంటి పెట్టుకొని ఉండడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి వ్యాపారాల్లో గతంలో లేకపోతే ఇతర మనుషుల్ని నమ్మి మీరు ఇచ్చినటువంటి డబ్బులు కానీ ఇవన్నీ కూడా మీకు తిరిగి రాకపోయినప్పటికీ కూడా బాబోయ్ ఇంక మనం చేయకూడదురా అనేటటువంటి ఒక మంచి భావన, ఇవ్వకూడదు అనేటటువంటి మంచి ఆలోచన అనేటటువంటిది మీకు జరగడం అనేటటువంటి జరుగుతుంది.
ఇక ఈ సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. ఇక ఫారెన్ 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 పిచ్చి కదా, ఈ ఫారెన్ పిచ్చిలో ఏమవుతుందంటే మీకు ఫారెన్ వెళ్ళడానికి చక్కగా ఇంటర్వ్యూస్కి వీసాస్కి వెళ్తారు మీరు. తప్పకుండా మీ అందరికీ కూడా మంచిగా రావడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే అంటే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినువుల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే రావి చెట్టు దేవతా వృక్షం అండి, దీన్ని వదలొద్దు అసలు మీరు. దానికి బకెట్ల మీద బకెట్లు నీళ్లు పోసేస్తూ ఉండండి. పోసేసి చక్కగా దాని చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు మీరు చక్కగా శనివారం నాడు చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు ఈ యొక్క కోరికలన్నీ కూడా తీరతాయి. ఈ ఈ వారం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.